ఎక్కడ చిన్ని, ఎక్కడ అరే చిన్ని ఫోన్ కొట్టు.
అమ్మ కొంచెం బల్లాల
కాదు బాబు, వెనకాల వచ్చి ఇలా పైకి ఎత్తేయండి,
మా పైకి ఎత్తండి, వెనకాల కూడా పైకి.
వెనకాల వాళ్ళు పైకి ఎత్తండి. అయితే ఇద్దరు కలిపి ఒకటి పట్టించుకోండి. బయట బయట మంచి ఫోటో వస్తుంది.
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్.
మార్గాని భరత్ గారి నాయకత్వం. జై జగన్.
అందరికీ నమస్కారం అండి. రాజమహేంద్రవరంలో రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో fair price shops, ration shops June 1వ తారీఖు నుంచి ప్రారంభించారు. కానీ రాజమహేంద్రవరము మారుమూల ప్రాంతం కదండి, ఎక్కడో దీవుల్లో ఉంది ఈ ప్రాంతం. మరి ఈ ప్రాంతంలో ఫెయిర్ ప్రైస్ షాప్స్ని 175 నియోజకవర్గాల్లో ఇది ఒక్క నియోజకవర్గమే నాకు తెలిసి ఓపెన్ చేయలే. ఏంటి కారణాలు ఏంట్రా అని మొత్తం కనుక్కుంటే ఆఫీసర్లని, స్థానిక శాసనసభ్యులు ఈవీఎం ఎమ్మెల్యే గారు ఊర్లో లేరంట. ఏంటి దానికి కారణం ఏంటి, ఊర్లో లేకపోతే ఫెయిర్ ప్రైస్ షాపులు ఓపెన్ చేయడానికి కారణం ఏంటని కనుక్కుంటే మరి చెప్తా ఉన్నారు. మరి ఎంతవరకు నిజం నాకు కూడా తెలీదు. ఈవీఎం ఎమ్మెల్యే గారు సతీమణి గారు పుట్టినరోజు అంట, బాబుదా పుట్టినరోజు అంట, వారి అబ్బాయి గారి పుట్టినరోజు అట. అందు గురించి ఆయన హైదరాబాద్లో ఉన్నాడంట, అందు గురించి ఓపెన్ చేయడం కుదరట్లేదంట. నాకు అర్థం కావట్లేదు, ఏంది స్వామి ఇది? ఇదేమన్నా రాజమండ్రి అంటే మీ జాగీరా? రాజమండ్రిలో లక్షల మంది మహిళలు ఉన్నారు, వాళ్ళంతా కూడా 1వ తారీఖున రేషన్ తీసుకోవాలని అనుకుంటారు. మీరు ఊర్లో లేకపోతే రేషన్ షాపులు ఓపెన్ చేయడానికి వచ్చి నష్టం ఏంటని అడుగుతున్నా. మీరు ఊర్లో లేకపోతే మీరు పుట్టినరోజులు కాకపోతే మీ ఇష్టం, ఏమేం జరుపుకోండి, ఎవడొద్దన్నాడు? మీరు ఊర్లో లేకపోతే ఫెయిర్ ప్రైస్ షాపులు ఎందుకు ఓపెన్ చేయకూడదు అని అడుగుతున్నా. ఈ సూటి ప్రశ్న.
ఏంటి ఇంత అన్యాయమా? ఇదేమన్నా మీ జాగీరా, లేకపోతే ఇదేమన్నా రాచరికమా? ఏంటిది? ఇప్పుడు ప్రభుత్వం చాలా గొప్పగా ఫెయిర్ ప్రైస్ షాపుల గురించి సాక్షాత్తు డిప్యూటీ సీఎం ఇలాకాలో మరి నిన్న సివిల్ సప్లైస్ మినిస్టర్ వచ్చి అక్కడ ఇనాగ్రేట్ చేశాడు. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ వచ్చి ఇనాగ్రేట్ చేశాడు. ఈయన మట్టుకి ఇక్కడ ఉండకుండా హైదరాబాద్లో ఉంటాడు. నువ్వు ఇనాగ్రేట్ చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి? ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక్కసారి ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతాం. ఇది కాకుండా ఆ ఫోటో పెట్టమ్మా, నీకు ఫోటో పంపించాను. తెనాలిలో సరే ఇది అయిపోనివ్వండి, పెట్టు పెట్టు. ఇది కాకుండా ఇది రేషన్ పెట్టు. అక్కడెక్కడ 4వ తారీఖు వీళ్ళు అంటున్నారు, 4వ తారీఖు అంట కొత్త పండుగ అంట, దీపావళి, సంక్రాంతి, రంజాను అన్నీ కలిపి పండగ చేస్తారంట వాళ్ళు. నేను అడుగుతా ఉన్నా, అసలు మీరు ఏం చేశారని అడుగుతున్నా. జగన్ గారి టైంలో మేము ఇచ్చిన హామీలన్నిటిని కూడా 100కి 95% నిలబెట్టుకున్న ఘనత కీర్తి మాది. మీరేం చేశారు? ఒక్క హామీ ఒక్కటి చెప్పండి మచ్చుకి. సూపర్ 6 సూపర్ 7 పక్కన పెడితే 140 హామీలు ఇచ్చారు. 140 హామీల్లో ఏ హామీ నిలబెట్టుకున్నారని అడుగుతున్నా. బోల్డు అలా నేను చెప్పుకుంటూ వెళ్తే ఇంత పెద్ద లిస్ట్ ఉంటుంది. ఏది నిలబెట్టుకున్నారు? ఏది లేదు. కేవలము అబద్ధాలు మాయమాటలు చెప్పే కార్యక్రమం చేస్తున్నారు తప్పితే ఇంకోటి కాదు. 4వ తారీఖున రాజమండ్రిలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ శ్రేణులతో పాటు ప్రజలను కూడా కలుపుకుని మమేకం చేసుకుని 4వ తారీఖున ఏదైతే ప్రభుత్వము మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చారో ఆయన చేసిన అబద్ధపు మాటలు, ఆయన చేసిన ప్రజల్ని నమ్మించి వంచించి మోసం చేసి అధికార పీఠం ఎక్కారు. అధికార పీఠం ఎక్కిన తర్వాత వాళ్ళ తెలుగుదేశం ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతూ అరాచకాలు, మోసాలు, అన్యాయాలపై గలమెత్తుతూ 4వ తారీఖున పెద్ద ఎత్తున వేల సంఖ్యలో సబ్ కలెక్టర్ ఆఫీస్కు వెళ్ళి మేము అక్కడ నిరసన తెలిపే కార్యక్రమం చేపట్టబోతున్నాం. దీన్ని 4వ తారీఖున వైఎస్ఆర్సీపీ నిరసన కార్యక్రమము వెన్నుపోటు దినంగా దీన్ని ప్రకటిస్తూ ఉన్నాం. ఇవాళ Rajahmundry YSR Congress party city కార్యాలయంలో ఈ యొక్క పోస్టర్ లాంచ్ని కూడా చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరొక్కసారి నాయకులందరినీ కూడా కంప్లీట్ చేస్తాం.